నేను వెంకటేష్, అగ్రిటెక్ ఛానల్ సామల వెంకటేష్ గారితో ఉన్నాము.
వెంకటగిరి.
సిక్కుడు సాగు చేస్తున్నారు ప్రస్తుతం. ఈ సిక్కుడుకు అయ్యే ఖర్చు ఎంత, ఇలా స్టేకింగ్ ద్వారా స్టేకింగ్ చేసుకొని దిగుబడి సాధించే విధంగా ఇలా దిగుబడి తీస్తున్నారు. మార్కెట్ రేట్లో ఉంది, అలాగే మార్కెట్లో ఏ రేట్ పోతుంది, కేజీ ఎంత అవుతుంది, హోల్సేల్గా అమ్ముతున్నారా లేకపోతే సేల్గా అమ్ముతున్నారా, ఎలాంటి సజెషన్లో ఉన్నారో మనం అడిగి తెలుసుకుందాం. అన్న నమస్కారం, మీ పేరు?
నమస్కారం, నా పేరు సామల వెంకటగిరి. చిక్కుడు సాగు చేస్తున్నాను నేను. ఇది షాద్నగర్ చిక్కుడు అంటారు. అయితే ఇది మే నెలలో నేను సాగు చేసినాను. తర్వాత ఇది కాపుకొచ్చింది. అయితే ఈ కర్రలు అంతవరకు దున్ని పొలాన్ని దున్ని పోతం చేసి ఈ కర్రలు ఆతి ఆ వైర్ తీసుకొని ఓ 200 కర్రలు అయినాయి. ఈ ఒక 20 కిలోల వైర్ వచ్చేసింది. ఇదంతా చేసినాక ఓ 15 గుంటాల పొలంలో ఈ సాగు చేసినాను.
నీకు మార్కెట్లో ఎంత కేజీ పోతుంది ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నట్టుకే? ప్రతిరోజుకి ఎంత దిగుబడి వస్తుంది?
ఇప్పుడు ప్రతిరోజుకు 40 కిలోల వరకు దిగుబడి వస్తుంది. నాకు హోల్సేల్గానే అమ్మేస్తాం.
హోల్సేల్గా అమ్ముతారా లేకపోతే మీరు కూకొని అమ్ముకుంటారా?
అంటే కాంట దగ్గర కాకుండా రోడ్డు మీదనే మేము వాళ్ళు మళ్ళా వ్యాపారం చేసేటోళ్ళు తీసుకెళ్తారు కదా, వాళ్ళకే గుత్త లెక్కన 10 కేజీలు 15 కేజీలు ఇట్లా వేసేస్తాం.
మినిమం.
ఇక కేజీ కేజీ మార్కెట్లో రైతు మార్కెట్లో కూర్చొని అమ్ముకున్నానంటే కాదు మాకు పరిస్థితి అలా.
ఇప్పుడు ఉన్న ఈ తోట ఉంది కదా, నీకు ఎంత ఇప్పటి వరకు నీకు ఎంత ఆదాయం? అప్పటి నుంచి ఇప్పటి వరకు 3 నెలల తర్వాత నీకు కాపు వచ్చింది. కాపు వచ్చిన తర్వాత నీకు ఇంతవరకు ఎంత అమౌంట్ వచ్చింది
ఇప్పటి వరకు నాకు పెట్టుబడి పోగా ఒక 20,000 వరకు వచ్చింది.
ఆదాయం?
ఇంకా కూడా రానికి టైం ఉంది.
ఇంకెంత ఎన్ని రోజులు చెకింగ్ తీసుకుంటుంది చిక్కుడుకాయ?
ఇప్పుడు జనవరి వరకు మాకు రేటే ఉంటుంది ఇంచుమించు.
జనవరి వరకు మంచి.
జనవరి సంక్రాంతి పండుగ వరకు చిక్కుడుకు రేటే ఉంటుంది.
ఇప్పుడు ప్రస్తుతానికి పెట్టిన లాగబడి మొత్తం నీ చేతికి అందిందా?
మొత్తం పెట్టుబడి నాకు పొంగ 20,000 వరకు దొరికింది ఈ 15 గుంటాల పొలంలో.
15 గుంటల
ఇక నా కష్టార్జితం అనుకో ఇక అది.
వస్తామండి.
ఇక నుంచి వచ్చేది లాభదాయకమే.
వరకు నీకు ఆదాయం ఇస్తుందని నేను అనుకుంటున్నాను.
జనవరి వరకు ఆదాయం ఇస్తుంది.
ఇప్పుడు గింజ పెట్టినప్పటి నుంచి ఇప్పుడు దీన్ని ఏమేమి మందులు వాడిండ్రు?
ఫర్టిలైజర్ ఫస్ట్ డిఏపి వాడినా, తర్వాత పొటాషి డిఏపి వాడుకుంటున్నాను.
డిఏపీ వాడిండ్రు.
2 సార్లే వాడినా. ఇంకా మొన్న ఒకటి మూడోసారి వాడకమైంది.
మూడవసారి వచ్చుకోమని. ఇప్పుడు ఉన్న తోట ఉంది కదా నీకు, ఇప్పుడు ఈ సిక్కుడు తోట వేరే రైతులు నాటుకుంటే వాళ్ళకి ఎన్ని రోజులు పంట వస్తుంది? ఎంత కాలం ఈ పంట నిల్వ ఉంటుంది నీకు? ఎంతకాలం, ఎన్ని నెలలు మనకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది?
దాన్ని కాపాడుకోవాలి మనం, రోగం రాకుండా తెగులు రాకుండా మనం కాపాడుకునాలి. ఏదో ఒకటి తెగులు వచ్చింది అంటానంటే అప్పుడు కాయ చిన్నగానో చెట్టు పచ్చగానో ఏదో తెగులు ప్రభావం మనం గమనించి ఎంబడి మనము వాళ్ళ మందుల షాప్కి పోయి దాన్ని షాంపిల్ చూపించి ఈ విధంగా అయింది అని ఒక నమ్మకమైన షాప్ దగ్గరికి పోయి చూపించాలి. దానికి సరిపోయిన మందులు ఒకసారి ఇస్తాడు, తగ్గకపోతే.